తిరుమల శ్రీవారి ఆలయంలో అంగరంగ వైభవంగా జ్యేష్ఠాభిషేకం. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా జ్యేష్ఠ మాసంలో నిర్వహించే జ్యేష్ఠాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసేటట్లుగా ప్రతి సంవత్సరం 3 రోజుల పాటు తిరుమల శ్రీవారికి జ్యేష్ఠాభిషేకం నిర్వహిస్తారు. అత్యంత ప్రాచీనమైన స్వామివారి ఉత్సవమూర్తులు అరిగిపోకుండా పరిరక్షించేందుకు 1990లో ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగా ఉదయం సంపంగి ప్రదర్శనలోని కళ్యాణ మండపంలో ఋత్వికులు శాంతి హోమం చేపట్టారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి స్నపన తిరుమంజనం నిర్వహించి ఉత్సవమూర్తులకు అభిషేకం చేశారు. సాయంత్రం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వజ్ర కవచాన్ని అలంకరించారు. సహస్ర దీపాలంకార సేవ అనంతరం వజ్ర కవచంతో ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగారు. స్వామివారి ముగ్ధ మనోహర రూపాన్ని చూసి భక్తులు తన్మయత్వం చెందారు.